హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Paccha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే ఇంట్లో ఉన్న కర్టన్స్ అన్నీ ఉతికేస్తున్నాను. అంటే చిన్న చిన్నవి ఉతికేస్తున్నాను. కర్టన్స్, మనం ఫ్రిడ్జ్ మీద వేసుకునే క్లాత్, టీవీ మీద వేసుకునే క్లాతులు అవి ఉంటాయి కదా, అవి అయితే ఈరోజు ఉతికేస్తున్నాను. కర్టన్ తీసేస్తే అరమారు చూడండి ఎలా ఉందో. కర్టన్ వేసి ఉంచితే నీట్గా ఉంది, కర్టన్ లేకపోతే ఇంకా అరమారు పరిస్థితి ఇలాగనే ఉంటుంది. కబోర్డ్స్ లేవు కదా, కబోర్డ్స్ లేకపోయినా అరమార్ అనేది నీట్గా ఉండటానికి ఇంకా నేను అన్నిటికైతే కర్టన్లు వేస్తాను. ఇంక ఇదిగోండి మొత్తం అయితే ఉప్పదీశాను. బయట వరండాలో పెద్ద కర్టన్ వేస్తాను కదా, ఇంకా ఆ కర్టన్ కూడా ఉప్పదీశాను. ఇదే ఆ పెద్ద కర్టను, బాగా మురికి పట్టింది కుట్టించినప్పుడు. ఇంకా అప్పుడు కర్టన్ తొడిగాను, ఇంక ఇంతవరకైతే ఉతకలేదు. కుట్టించి కూడా ఎన్నాళ్ళలో కావట్లేదులేండి, ఒక నెల 2 నెలలు అలా అవుతుంది. ఇంకెలాగో అన్నీ ఉతికేస్తున్నాను కదా అని ఇంకా అది కూడా అయితే ఉప్పదీశాను. ఉప్పదీసి ఇంక ఇదిగోండి సరిపేసి సరుపులు అయితే నానబెడుతున్నాను. ముందు ఉదయం నిద్రలేచిన వెంటనే ఈ పనే పెట్టుకున్నాను. బయట కసువులు ఆ పని కూడా పెట్టుకోలేదు. ముందైతే ఇంకా ఫస్ట్ ఈ పనే పెట్టుకున్నా. ఇవన్నీ సరుపులో నానబెట్టాను అనుకోండి, బాగా ఒక గంట సేపు నానిపోతాయి కదా. బయట కసువులు ఊడ్చుకొని ముగ్గేసుకొని చిన్న చిన్న పనులన్నీ చేసుకునేటప్పటికి బాగా నానిపోతాయి. తర్వాత ఉతికేసుకోవచ్చు. ఉదయాన్నే ఉతికేయాలి, ఎండబడింది అనుకోండి ఇంకా అస్సలు మనం ఈ పని అనేది చేయలేము. బయట కసువులు వచ్చిన తర్వాత ఇంకా టిఫిన్ చేయడానికి కూడా ఇంకా టైం ఉందిలే అని బయట వరండా ఇంక ఇదంతా బూజు అయితే దులుపుతున్నాను. ఈరోజు టిఫిన్ పని కూడా అంతగా ఏం లేదు, దోశల పిండి ఉంది, చారు ఉన్నాయి. ఇంకా మా ఇంట్లో వాళ్ళకి దోశలు పోసిస్తే చారు పోసుకొని అయినా తింటారు, కూర కూడా చేసే పని లేదు, చారు ఉన్నాయి. అందుకని ఇంకా ఉదయాన్నే ఈ పని పెట్టుకున్నాను. ఇల్లు మొత్తం దులపడం అయితే కాదు, లేట్ అయిద్ది. బయట వరండా గొంతులు ఇంతవరకు దులుపుదామని ఇప్పుడైతే వీటిని దులుపుతున్నాను. మళ్ళీ లేట్ అయిందనుకోండి ఎండొచ్చిద్ది, ఇంకా బయట బూజు దులపలేము. అందుకనే ఉదయాన్నే దులుపుతున్నా. ఇంక ఇంట్లో అనుకోండి బయట పని మొత్తం అయిపోయి బట్టలన్నీ ఉతికేసిన తర్వాత ఇంట్లో బూజు దులుపుకోవచ్చు. ఎండాకాలంలో ఇలాంటి పనులు చేయాలంటే కష్టంగానే ఉంటుంది. అందుకని ఉదయాన్నే పెట్టుకోవాలి, ఉదయాన్నే ఈ పనులు పెట్టుకోవాలి. వంట పని అనేది కొంచెం తగ్గించుకోవాలి. ఇలాంటి ఎగస్ట్రా పనులు చేసేటప్పుడు వంట పని అనేది చాలా తక్కువ పెట్టుకుంటే చాలా మంచిది. బయట వరండాలో లైట్గా అయితే బూజు పట్టింది. బూజు మనకి ఎక్కువగా ఉండేది మూలల్లో ఉంటుంది, మూలల్నే ఎక్కువ బూజు ఉంటుంది. పెద్దగా ఏం లేదులేండి, ఎప్పటికప్పుడు దులుపుతానే ఉన్నాను. ఇంకా మొత్తం క్లీన్ చేస్తున్నాను కదా, ఇంకా అందుకని దులిపేసాను అనుకోండి ఒకసారి, ఇంకా బూజు అనేది లేకుండా ఉండిద్దిగా. ప్లాస్టిక్ బూజు కర్రతో బూజు అనేది ఈజీగానే పోతుంది. కొంచెం మూలల్లో దులపటానికి ఇక్కడ కడ్డీ ఉంది, ఆ కడ్డీ గ్యాప్లో కూడా బూజు ఎక్కువగా ఉండిద్ది. ప్లాస్టిక్ అనుకోండి ఇంకా ఆ కడ్డీలోకి దూర్చి నీట్గా దులుపుకోవచ్చు. మామూలుగా చీపుర్లు అవి అయితే ఇరిగిపోతాయేమోనని భయంగా ఉంటుంది. ప్లాస్టిక్ వాడితో అయితే అంత భయం ఉండదు, కొంచెం మనం రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. ఈ కిటికీలకు కూడా ఇంకా మూలన బూజు ఉంటుందని మూలన బూజు అయితే దులుపుతున్నా. మామూలుగా ఈ కటకటాలు కానీ అద్దాలు కానీ ఇంకా మనం క్లాత్తో కానీ వాటర్తో కానీ క్లీన్ చేసుకుంటాం కదా, ఓన్లీ బూజు వాటికే ఇంకా దీంతో క్లీన్ చేస్తున్నాను. మూలల్లో ఉన్న బూజు అవైతే మాత్రం దీంతో బాగా పర్ఫెక్ట్గా క్లీన్ అవుతాయి. ఉదయం అయినా సరే కొంచెం చెమటలు కారుతానే ఉన్నాయండి. ఎంత త్వరగా చేస్తున్నా కానీ ఎండాకాలం కదా, మనకు ఉదయం కూడా చెమటలు వస్తూనే ఉంటాయి, చెమటలు కారుతూనే ఉంటాయి, కానీ తప్పదు. ఇది మొత్తం బూజు దులిపిన తర్వాత ఇంకా ఫ్యాన్ అయితే తుడుస్తున్నాను. ఫ్యాన్ కూడా బూజు కర్రతో దులిపాను, కాకపోతే లైట్గా మరకలుగా ఉన్నాయి. ఈ మరకలు పోవటానికి ఇంకా తడి క్లాత్తో అయితే తుడుస్తున్నాను. ఫ్యాన్ తుడవటానికి మనకు కొంచెం కష్టంగానే ఉంటుందండి. మామూలుగా గోడలు అవన్నీ బూజు కర్రతో అయితే క్లీన్ చేసుకో, నార్మల్గా తుడవటానికి ఏమో ఫ్యాన్ అందదు మనకి. ఇంకా కుర్చీలు వేసుకొని దులపాలి. 2 కుర్చీలు వేసుకున్నాను, అయినా కూడా సరిగ్గా అందట్లేదు నాకు. బయట వరండాలో కాబట్టి కొంచెం పర్వాలేదు, 2 కుర్చీలు వేసుకున్నా సరే అందిద్ది. ఇంట్లోదైతే మాత్రం 2 కుర్చీలు 3 కుర్చీలు వేసుకున్నా అందదు. దానికైతే ఇంకా బల్ల లాంటిది ఒకటి తెచ్చుకోవాలి. లేదనుకోండి ఇంట్లో డబల్ కాట్ మంచం ఉంది కదా, ఆ మంచం మీద టబ్ కుర్చీ వేసుకొని తుడుస్తాను. తుడవకపోతేనేమో ఫ్యాన్ అనేది అంత నీట్గా కనిపించదు. మనం చీపురు పెట్టి రోజు ఊడ్చినా సరే అంత నీట్గా దుమ్ము అనేది పోదు. దుమ్ము అనేది అక్కడక్కడ కొంచెం గ్యాపుల్లో మరకల్లాగా కనిపిస్తూనే ఉంటుంది. తడి క్లాత్తో తుడిస్తేనేమో నీట్గా క్లీన్గా ఉంటుంది. ఇలా ప్రత్యేకంగా క్లీన్ చేసేటప్పుడు మాత్రం కొంచెం లేట్ అయినా కానీ పర్ఫెక్ట్గా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మనకు పని అనేది పర్ఫెక్ట్గా అయిపోయినట్టుగా ఉంటుంది. మరలా వెంట వెంటనే దుమ్ము అనేది రాకుండా కొన్ని రోజుల పాటు ఫ్యాను చాలా నీట్గా కనిపించిద్ది. చుట్టూ రెక్కలైతే తుడిచాను, ఇప్పుడు మధ్యలో అయితే తుడుస్తున్నాను. ఇంకా అందినంత వాటికి ఎలాగోలా పట్టుకొని అయితే తుడుస్తున్నా. ఇంట్లో చిన్న స్టాండ్ లాంటిది ఉంది కానీ అదైతే ఒకళ్ళు పట్టుకొని ఉండాలి, లేదనుకోండి అటు ఇటు కదులుతూ ఉంటుంది. ఎందుకులే ఇంకా అదంతా రిస్క్ అని చెప్పేసి కుర్చీలు వేసుకొని ఇంకా అందినంత వాటికి అయితే నీట్గా అయితే తుడిచాను. బయట వాటికి బూజు దులపటం అయిపోయింది. ఇంకా బయట బూజు దులపటం అయిపోయిన వెంటనే ఇంకా బట్టలు అయితే ఉతుకుతున్నాను. ఇందాక కర్టన్స్ అవన్నీ నానబెట్టాను కదా, ఒక గంట టైం అయితే గడిచింది. గంట టైం ఉంది కదా, బాగా ఎక్కువ సరిపేసి నానబెట్టాను, బాగా నానిపోయినాయి. ఇంక ఇప్పుడైతే ఉతుకుతున్నాను. ఇవి కలర్స్ కాబట్టి మరీ ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం ఉండదు. మరీ ఎక్కువసేపు నానబెట్టామనుకోండి కలర్ అనేది పోయి దోకిచ్చినట్టుగా ఉంటాయి. అందుకని ఒక అరగంట ఒక గంట, ఇంకంతకంటే ఎక్కువసేపు పెట్టకూడదు. ఎప్పుడో ఒక్కసారి ఉతుకుతాం కాబట్టి ఒక గంట సేపు నానబెట్టుకున్నా కానీ ఇబ్బంది ఉండదు. వీటన్నిటికీ లైట్గా సబ్బు అయితే పెట్టాను. సబ్బు పెట్టేసి బ్రష్ కొట్టేసి కొన్ని మందంగా ఉన్నాయి అయితేనేమో బండకేసి బాది ఉతికాను. కొన్ని అయితే పలచగానే ఉన్నాయి. పలచగా ఉన్నాయి అయితే మాత్రం ఇంకా బ్రష్ కొట్టేశాను. సరుపులో నానబెట్టేటప్పటికే సగం మురికి అనేది వదిలిద్ది. ఇంకా తర్వాత మనం చిన్నగా కొంచెం జాగ్రత్తగా ఉతుక్కుంటే సరిపోయిద్ది. ఎక్కడన్నా మరకలు ఉన్న చాట కొంచెం నలిచినట్టుగా ఇలా చేయబెట్టి నలిచి ఉతుకుంటే మరకలు అనేవి కనపడకుండా ఉంటాయి. కలర్స్ ఇవి కాబట్టి మరకలు ఉన్నా కానీ కనిపించవు. వైట్ అయితే ఎక్కడన్నా మరకలు పడ్డా మనకు కనిపిస్తూ ఉంటాయి, కానీ ఇలాంటి కలర్ అయితే మాత్రం మనకు మరకలు కనిపించవు. అందుకని మొత్తం అయితే బ్రష్ కొట్టాను. బ్రష్ కొట్టేసి ఇంక ఇదిగోని బండకేసి అయితే బాదుతున్నా. ఈ కటన్ అయితే కొంచెం మందంగా ఉండిద్ది, ఇంకా అందుకని బండకేసి అయితే బాదుతున్నా.
కొన్ని కర్టన్స్ బ్రష్ కొట్టేటప్పుడు పీచులు పీచులుగా వస్తాయి. అలాంటి వాటికి బ్రష్ కొట్టకుండా లైట్గా సబ్బు పెట్టుకొని ఉతుక్కోవటం మంచిది. వాటి క్లాత్ను బట్టి మనం జాగ్రత్తగా ఉతుక్కోవాలి. ఇంక ఇదిగోండి కర్టన్స్, రోజువారీ బట్టలు మొత్తం అయితే ఉతికేసి జాడిచ్చేసి ఇంక ఇదిగోండి గోడ మీద వేసాను. ఇంక ఇవి నీళ్ళు ఒడిచిన తర్వాత ఆరేస్తాను. ఇప్పుడు ఇంక ఇంత కష్టపడి పనిచేశాను కదా, ఇంకా ఆకలి అవుతుంది. టిఫిన్ అయితే తింటున్నాను. చెప్పాను కదా ఈరోజు దోశలని, ఇంకా దోశలు అయితే తింటున్నాను. చట్నీ చేసే పని అయితే లేదు. ఇంకా సాంబార్ ఉన్నాయి కదా, సాంబార్ దోశలో లేదనుకోండి కారం వేసుకొని కొంచెం నూనె వేసుకొని తింటే కూడా చాలా బాగుంటాయి. ఇంట్లో వాళ్ళకైతే ముందే చేసి పెట్టాను, వాళ్ళు ఆకలికి ఉండలేరు కదా. మనమంటే పనిలో పడిపోతాము, పనిలో పడ్డామంటే మనకి ఇంకా ఆకలి ఉండదు. ముందు ఇంకా బయట పనులన్నీ అయిపోయిన తర్వాతే టిఫిన్ అనేది తింటున్నాను. మళ్ళీ టిఫిన్ తింటా కూర్చున్నాను అనుకోండి పనులన్నీ ఆగిపోతాయి, ఎండ వచ్చిద్ది. ఎండన్నా లేదనుకోండి టిఫిన్ తిని తర్వాత చేసుకోవచ్చు. ఇంక ఎండ ఎక్కువగా వస్తుంది కాబట్టి తర్వాత కొంచెం లేట్ అయిందంటే అస్సలు పనులు చేయలేము. ఇంకా టిఫిన్ తినేటప్పుడు ఒక పావు గంట రెస్ట్ తీసుకొని ఫ్యాన్ వేసుకొని ఫ్యాన్ దగ్గర కూర్చొని ఇంకా టీవీ చూస్తా అయితే టిఫిన్ తింటున్నాను. సాంబార్లో నంచుకుంటే దోశలు బాగానే ఉంటాయి. నాకైతే అంత ఇష్టం ఉండదు, పిల్లలైతే తింటారు. కానీ నేను ఎక్కువ దోశల మీద లైట్గా కారం వేసి నూనె వేసుకొని అలా కాల్చుకొని తింటే నాకు చాలా ఇష్టం. కానీ ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసి వీటి మీద వేసుకునే టైం అయితే లేదు. ఈరోజు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా ఇబ్బందిగా ఉందండి. బైకులని, ట్రాక్టర్లని, కార్లని ఎక్కువగా తిరుగుతూ ఉన్నాయి. అసలు నిమిషానికి నిమిషానికి ఏదో ఒకటి ఆర్న కొడతా తిరుగుతూ ఉంది. చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఈరోజు కొంచెం వాయిస్ ఓవర్ గోలగోలగానే ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అక్కడికి ఏదన్నా వచ్చినప్పుడు వెంటనే ఆపేస్తున్నాను. మనం చేసే పని ఏదైనా పర్ఫెక్ట్గా ఉండాలి కదా, కష్టమైనా సరే పర్ఫెక్ట్గా ఉండాలి. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే టీ తాగుతున్నాను. టిఫిన్ తిన్నానంటే తప్పనిసరిగా టీ ఉండాల్సిందే. ఎంత ఎండాకాలమైనా ఎంత చెమట కారుతున్నా సరే టీ ఉండాల్సిందే. టీ తాగకపోతే మాత్రం ఆ రోజు ఏంటో అసలు ఏదో కోల్పోయినట్టుగా అనిపించిద్ది. అంత తలనొప్పి వచ్చి చిరాగ్గా చికాగ్గా ఉంటుంది. అందుకని టిఫిన్ తిన్న వెంటనే టీ అయితే తాగుతాను. టిఫిన్ తింటానే టీ పొయ్యి మీద పెట్టాను, టైం సేవ్ అయింది కదా. నేను టిఫిన్ తినేలోపు టీ కాగుతాయి. దోశలు పోసేటప్పుడే పాలు కాగబెట్టాను. ఎండాకాలంలో కదా పాలు వేడిగానే ఉన్నాయి. ఇంకా నవీన్కైతే పాలు ఇచ్చాను, నేనేమో టీ తాగుతున్నాను. పాలల్లో కొంచెం టీ కలిపాను కదా, పిల్లలకి పాలు అనేవి తెల్లగా ఉంటే తాగరు, కొంచెం కలర్గా ఉండాలి. బూస్ట్ వేసుకుంటారు. ఇంట్లో బూస్ట్ లేనప్పుడు మాత్రం ఇంక ఎక్కువ ఇలా టీ అయితే కల్పిస్తాను. ఒక్కోసారి షాప్కి వెళ్ళి తెచ్చుకోవడానికి వాళ్ళకు కూడా బద్ధకంగా ఉంటుంది, కొంచెం టీ కలిపి ఇవ్వమని అడుగుతూ ఉంటారు. ఇంక టీయే కల్పిస్తుంటాను ఎక్కువ శాతం. కొంచెం ఒక్క చుక్కే పోస్తానండి, ఎక్కువైతే పోయాను. కర్టన్స్ ఉతికాను కదా, ఇంకా అవి మొత్తం నీళ్ళు అయితే ఒడిచినాయి. ఇంక ఇప్పుడైతే ఆరేస్తున్నాను. ఇక్కడ కిందే ఆరేస్తున్నాను, ఎండలు ఎక్కువగా వస్తున్నాయి కదా, అందులో అన్నీ పలచగానే ఉన్నాయి, త్వరగానే ఆరిపోతాయిలని ఇంకా ఒకదాని మీద ఒకటైతే వేసాను, గాలికి కూడా పోకుండా ఉంటాయిలని. ఒక గంటకే ఆరిపోతాయండి, ఎక్కువ సమయం కూడా పట్టదు. అందుకని ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటైతే వేసాను. కొన్ని అయితే ఇంక ఇక్కడ ఆరేస్తాను, కొన్ని అయితేనేమో ఇంకా పక్కన గొంతు ఉంది కదా, ఆ గొంతులో అయితే ఆరేస్తాను.
మెట్ల మీద కూడా ఆరేసుకోవచ్చు, కాకపోతే గాలికి కింద పడతాయి. కింద పడ్డాయి అనుకోండి మళ్ళీ మట్టి అయిద్ది. ఆరేద్దామని ఒకటైతే తీసుకెళ్ళాను, మళ్ళీ కింద పడ్డాయి అనుకోండి మళ్ళీ ఇబ్బంది అయింది కదా, మట్టి అయిద్ది. ఎవరో ఒకళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, తొక్కుతారు. ఇంకెందుకులే ఈ రిస్క్ అని చెప్పేసి ఇంక ఇదిగోండి ఇటువైపున గొంతులు అయితే ఆరేస్తున్నాను. ఇంకా రోజువారీ బట్టలు కూడా ఉన్నాయి కదా, అవను కటన్లు అవైతే ఆరేస్తున్నాను. ఇంక ఈ గోడ మీద అయితే ఆరేస్తున్నాను. కటన్లు ఉతకటం, ఆరేయటం, ఆరేసిన వాటిని మళ్ళీ ఎక్కడొక్కడ నీట్గా సర్దుకోవాలి. అప్పుడే మన పని అనేది పర్ఫెక్ట్గా అయిపోయినట్టు. ఉదయం 9 గంటలకల్లా బయట పని మొత్తం చేసుకున్నాం అనుకోండి, తర్వాత ఇంట్లో బూజులు దులుపుకోవడం కానీ ఇంకేదైనా సరే ఇంట్లో పని అనేది కొంచెం నిదానంగా లేటుగా చేసుకున్నా ఇబ్బంది ఉండదు. ఇంట్లో అయినా కానీ ఎండాకాలం కదా, కొంచెం చెమటలు ఎక్కువగానే ఉంటున్నాయి. కాకపోతే బయట ఎండలో చేసుకునే దానికంటే ఇంట్లో చేసుకోవటం బెస్టే కదా. వాషింగ్ మిషన్స్ ఉన్న వాళ్ళైతేనే వాషింగ్ మిషన్లో వేసుకుంటారు, వాళ్ళకి ఇలా కష్టపడి ఉతకాల్సిన అవసరం ఉండదు. ఉతకటం, జాడించటం ఈ రెండు పనులు అయితే తప్పుతాయి. ఆరేసుకోవటం అనేది ఇంకా వాషింగ్ మిషన్ ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా తప్పదు. మళ్ళీ వాటన్నిటిని తీసి ఎక్కడొక్కడ మడతలు వేసుకొని సర్దుకోవటం మాత్రం తప్పదు. కాకపోతే ఉతకటం, జాడించటం ఈ రెండు పనులు మాత్రం తప్పుతాయి. ఇదైతే మంచం ఉతికాను కదండి, నిన్న నవారు మంచం ఉతికేసి ఆరేసాను కదా. ఇంకా మధ్యాహ్నం అయితే ఉండలు చుట్టాను. మధ్యాహ్నం కూర్చొని ఇంకా మొత్తం ఉండలైతే చుట్టాను. 4 ఉండలైతే వచ్చినాయి. ఇంక ఇప్పుడైతే అల్లుతున్నాను. ఫస్ట్ ఏమో ఇంక ఇదిగోండి బారుగా నిలువుగా అయితే బట్టలు పోసి కొన్ని బట్టలు అయితే పోసాను. మంచానికి సరిపడా చిక్కంగా ఉండేటట్టయితే పోసాను. ఇంకా తర్వాత ఇదిగోండి ఇలా అయితే అడ్డంగా అల్లుతున్నాను. ఒకటేమో పైకి, ఒకటేమో కిందకి, ఒకటి పైకి ఒకటి కిందకి, ఇలా అల్లుకుంటా వెళ్ళాలి. ఒక్కోసారి అయితే మర్చిపోతాము, కన్ఫ్యూజ్ అవుతాము. రెండు పైకే వేస్తుంటాము, రెండు కిందకే వేస్తుంటాము. చూసి జాగ్రత్తగా అల్లుకోవాలి. ఒకటి అల్లటం అయిపోయిన తర్వాత దాన్ని జాగ్రత్తగా చూడాలి. మర్చిపోయి కనుక మనం అల్లుకున్నాం అనుకోండి మళ్ళీ తీయటానికి కష్టంగా ఉండిద్ది. 2-3 పాయలు పట్టెలు అల్లిన తర్వాత మళ్ళీ తీయాలంటే మనకు చాలా కష్టంగా అనిపించిద్ది. అందుకనే ఒకటి అల్లటం అయిపోయిన తర్వాత దానికి ఏమైనా మెలికలు ఉన్నాయా, ఏదన్నా రాంగుగా అల్లామా అని కొంచెం జాగ్రత్తగా చూసుకొని తర్వాత నెక్స్ట్ అల్లుకోవాలి. మంచం మొత్తం అల్లటానికి ఎంత లేదైనా సరే కనీసం ఒక గంట టైం అయినా పట్టిద్ది. మంచం కూడా ఊగుతూ ఉందండి, చూడండి ఎలా కదులుతుందో. ఇంకా మంచం పడకుండా జాగ్రత్తగా పట్టుకోవాలి. జాగ్రత్తగా పట్టుకొని ఇంకా పర్ఫెక్ట్గా మెలికలు రాకుండా నీట్గా అయితే అల్లుకోవాలి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎండలకి నేను ఈ పనులన్నీ చేస్తున్నాను.